సో మన యూట్యూబ్ ఛానల్లోకి మీకు స్వాగతం. సో మన యూట్యూబ్ ఛానల్లో క్వాంట్కు సంబంధించినటువంటి aptitude classes అయితే ప్రారంభం అయితే కాబోతున్నాయి ఫ్రెండ్స్. దీంట్లో మీకు ఆర్ఎస్ అగర్వాల్కి సంబంధించినటువంటి లేటెస్ట్ బుక్ తీసుకొని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఆర్ఎస్ అగర్వాల్ అంటే మనకు అన్ని రకాల ప్రశ్నలకు బేసిక్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే ఆర్ఎస్ అగర్వాల్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఓకేనా. సో ఆ పుస్తకం తీసుకొని అయితే చెప్పడమే జరుగుతుంది. సో మీకు చెప్పేటటువంటి కంటెంట్ అనేది ఇంగ్లీష్లో ఉంటుంది, మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది తెలుగులో చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. దాని తర్వాత మనకు మెయిన్ ఇక్కడ బేసిక్స్ నుంచి చాలామంది స్టూడెంట్స్కి బేసిక్స్ రావు మ్యాథ్స్లో, చాలామంది వీక్ ఉంటారు. సో బేసిక్స్ నుంచి సో మీకు అడ్వాన్స్ మ్యాథ్స్ వరకు అయితే చెప్పడమే జరుగుతుంది. దీంట్లో రకరకాల ట్రిక్స్ అదేవిధంగా టిప్స్ కూడా అయితే చెప్పడమే జరుగుతుంది. సో నేను తీసుకునేటటువంటి పుస్తకాలు ఏంటి ఏంటి అంటే ఒకటి సో ఆర్ఎస్ అగర్వాల్ అనేటటువంటి పుస్తకాన్ని తీసుకుంటున్నా నేను, ఇంకోటి ఫాస్ట్ ట్రాక్ మ్యాథ్స్ అనేటటువంటి పుస్తకాన్ని తీసుకుంటా, ఇంకోటి క్యాట్కి సంబంధించినటువంటి పుస్తకాన్ని. సో ఈ మూడిట్లలో ఉన్నటువంటి పుస్తకాల సారాంశాన్ని మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ కోర్స్ అనేది ముఖ్యంగా రైల్వే, టీఎస్పిఎస్సి, ఏపీపీఎస్సి, ఎస్ఎస్సి, బ్యాంక్స్, అదేవిధంగా సో టీచర్ జాబ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్ళకైతే చాలా ఉపయోగం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మన క్లాస్ అయితే ఫ్రైడే, సాటర్డే అండ్ సండే రోజు అయితే 3 డేస్ అయితే మన క్లాస్ అయితే ఉండేటటువంటి ఆస్కారం ఉన్నది. సో మిగతా రోజులలో నేనైతే మీరు ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారో దాన్ని బట్టి ఒక టెస్ట్ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఫీజు విషయానికి వచ్చినట్టయితే ఫీజు అయితే సో ఫస్ట్ అయితే 500 పెడదాం అనుకున్నా. సో ఎందుకో నాకు ఎందుకంటే అట్లీస్ట్ ఈ కోర్స్ కంప్లీట్ చేయడానికి ఒక 3-4 మంత్స్ పడుతుంది. సో అందుకని చెప్పేసి కొంచెం పెంచితే బాగుంటుంది అని చెప్పేసి అయితే ఫీజు అయితే నేనైతే 1000 అయితే చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్లాస్ అనేది మనకు ఫిబ్రవరి 4 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో మనకు మీరు ఫోన్పే ద్వారా, ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా ఈ నెంబర్కి 9963031413 అనేటటువంటి నెంబర్కి అమౌంట్ పే చేసి మన క్లాసులో అయితే జాయిన్ అయితే కావచ్చు. క్లాస్ అనేది మనకు ఫిబ్రవరి 4 నుంచి అయితే స్టార్ట్ అయితే కాబోతున్నాయి ఫ్రెండ్స్. సో కొంతమంది స్టూడెంట్స్ కనిపిస్తుండొచ్చు 1000 రూపాయల ఫీజు ఎక్కువ అని చెప్పేసి. సరే, మీకు ఫీజు కంఫర్టబుల్గా ఉంటేనే జాయిన్ కండి. దాని తర్వాత మన కోర్సు కనుక నచ్చితేనే జాయిన్ కాండి ఫ్రెండ్స్, ఓకేనా. అది మీ ఇష్టం ఇక. దాని తర్వాత నెక్స్ట్ సరే మరి మనకు నాకున్నటువంటి నాలెడ్జ్ మ్యాథ్స్లో ఏ విధంగా ఉన్నదని ఒకసారి కనుక నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఎందుకంటే నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి విద్యా వాలంటీర్ కాంచెల్లి మ్యాథ్సే సబ్జెక్ట్ చెప్పేది. సో నేను 6th, 7th, 8th, 9th, 10th ఇవన్నీ మ్యాథ్స్లో అయితే చెప్పడమే జరిగింది. సో 10th maths అయితే నేను కొన్ని సంవత్సరాలు ఒక 6-7 సంవత్సరాలు అయితే 10th maths subject చెప్పడం జరిగింది. అదేవిధంగా intermediate first year, intermediate second year, maths A, maths B ఇట్లాంటి సబ్జెక్టులు అయితే నేను సో ఇంటర్మీడియట్లో మ్యాథ్స్ అయితే చెప్పడమే జరిగింది. సో దాని తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్ ఫీల్డ్లోకి వచ్చినట్టయితే సో నేను ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఒక్కొక్కసారి క్లర్క్ ఎగ్జామ్ రాస్తే క్లర్క్లో మ్యాథ్స్కి 50 మార్కులు ఉంటే 50కి 50 మార్కులు వచ్చినాయి ఫ్రెండ్స్. సో అట్లా వచ్చినటువంటి కొద్ది కొద్ది మందిలో నేను కూడా ఉన్నా.
ఇంకోటి, సో నేను నంద్యాలలో ఉన్నప్పుడు నా దగ్గరికి మ్యాథ్స్ చేయించుకోనికైతే చాలామంది స్టూడెంట్స్ అయితే వచ్చేదన్నమాట. ఇది నాకున్నటువంటి మ్యాథ్స్ పైన ఉన్నటువంటి నాలెడ్జి అండ్ అవగాహన. సరే, మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే, నిజంగా మన కోర్సు నచ్చినట్టయితే జాయిన్ కండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.